హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దుర్వాస మహర్షికి కోపం వచ్చి, సహజంగానే ఆయన స్వభావం కోపం కాబట్టి కాశీని శపించబోతే శివుడి తాలూకా ప్రమథగణాలు విజృంభించాయి. కా దుర్వాసుడి యొక్క ఆ కోప అగ్నిలో వచ్చేటటువంటి ఆ ధూమం పొగ ఏదైతే ఉందో అది మొత్తం అంతా కప్పేయబోతే ఈ ప్రమథగణాలు కాశీని మాత్రం అది కప్పకుండా కాపాడి ఒక్కసారిగా దాడికి పూనుకున్నాయి దుర్వాస మహర్షి మీద. అప్పుడు మహాదేవుడైనటువంటి శంకరుడు దుర్వాస మహర్షి ఎక్కడైతే తపస్సు చేశాడో కాశీక్షేత్రంలో, ఆ తపస్సు చేస్తున్న ఆయన ఎదురుగుండా నవ్వుతూ వికటాటహాసం చేస్తూ ప్రత్యక్షమయ్యాడు. ఒక రకంగా చెప్పాలంటే వెక్కిరిస్తున్నట్టుగా నవ్వాడు. నవ్వుతూ ప్రత్యక్షమైనటువంటి ఆ లింగం, దాన్ని ప్రహసితేశ్వరలింగము అని అన్నారు. ఆ ప్రహసితేశ్వరలింగం నుంచి ఆవిర్భించినటువంటి వాడై, దుర్వాస నువ్వు శాపం పెడదామని సంకల్పించావురా, చూడు నా ప్రమథగణాలన్నీ నీ మీదకు వచ్చాయి, అందుకని దుర్వాస శాపాన్ని పెట్టకూడదురా కాశీకి, చెప్పు నీ నోటితో ఒక్కసారి నేను శాపాన్ని పెట్టను అని చెప్పరా అని అటు దుర్వాసుడికి చెప్పి, అలా చెప్పకపోతే వీళ్ళు నిన్ను వదిలిపెట్టరు, నిన్ను ప్రాణాలతో ఉంచరని దుర్వాసుడితో చెప్పి, ఇటు ప్రమథగణాల వైపు తిరిగి, మీరు ఎవరినైతే చంపేద్దామని మీదకు వస్తున్నారో వాడు నా అంశతో అనసూయమ్మకు పుట్టాడర్రా, దుర్వాసుడు నా రెండో అవతారం, అందుకని మీరు మీ ఆవేశాన్ని తగ్గించుకోండి అని ప్రమథగణాలకి సర్ది చెప్పాడు.
ఇదంతా జరిగిన తర్వాత దుర్వాస మహర్షి సిగ్గుపడిపోయాడు. సిగ్గుపడిపోయి శాంతించాడు. శాంతించి అప్పుడు కాశీ మహిమను వర్ణించడం మొదలుపెట్టాడు. దుఃఖార్ణవనిమాగ్నానాం యాతాయాతేతి భేదినాం కర్మపాశితకంఠానాం కాశ్యేకా ముక్తి సాధనం అన్నాడు. సంసార సాగరంలో మునిగి జనన మరణ రూప దుఃఖాన్ని అనుభవిస్తూ కర్మపాశంలో కట్టుబడినటువంటి వాళ్ళకి హే ప్రజలారా వినండి అని దుర్వాసుల వారు అంటున్నటువంటి మాట. కాశ్యేకా ముక్తి సాధనం, కాశీ ఒక్కటే ఏక ముక్తి సాధనం, కేవలం కాశీక్షేత్రం మాత్రమే ముక్తి సాధనం అంటాడు. అన్న తర్వాత సర్వేషాం జంతుజాతానాం జనన్యేకైవ కాశిక మహామృతస్థన్యదాత్రి నేత్రీ చ పరమం పదం. ఈ ప్రపంచంలో ఉండేటటువంటి సమస్త జంతుజాలములకు కాదు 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 సర్వ ప్రాణులకు ఒకే ఒక అమ్మ ఉంది. ఆ అమ్మ కేవలం కాశీ మాత్రమే. అమ్మ పాలనిచ్చి పిల్లలను పెంచుతుంది. ఈ కాశీ అనేటటువంటి అమ్మ అమృతాన్నిచ్చి పిల్లలని పెంచి పరమపదాన్ని అందిస్తుంది. జనన్యా సహనో కాశీ లభేదుపమితం క్వచిత్ ధారయేజ్జననీ గర్భే కాశీ గర్భాద్విమోచయేత్. లోకంలో ఎవరికైనా అమ్మ కన్నా గొప్పవాళ్ళు ఎవరైనా ఉంటారా? కానీ దుర్వాసుడంటాడు, ఒకవేళ కన్న తల్లికి ఉపమానం చెప్పాలి అంటే నేను కాశీని కళ్ళ కన్న కన్న తల్లితో పోల్చాలి అని అనుకోవడం లేదు. ఎందుకు అంటే ధారయేత్ జననీ గర్భే, తొమ్మిది నెలలు కష్టపడి తన గర్భంలో భరిస్తుంది తల్లి. కానీ కాశీ గర్భాత్ విమోచయేత్, కాశీ గర్భావాసం నుంచి విముక్తి కలిగించి మళ్ళీ ఇంకా అమ్మ కడుపులో పుట్టవలసినటువంటి అవసరం లేకుండా చేస్తుంది. ఇటువంటి కాశీని నేను కన్నతల్లితో పోల్చలేను అంటాడు. అటువంటి కాశీని శపిద్దామనుకున్నానే నేను, ఎంతటి పాపాత్ముని నేను. అందుకని నేను ఈనాడు ఒక ప్రతిపాదన చేస్తున్నాను. ఇక ముందు ఎవరు ఆవేశపడిపోయి కాశీని శపించడానికి పూనుకున్నా వానికి వాని శాపం కాశీకి కాదు, ఎవడైతే శపించబోతాడో వాడికే ఆ శాపం తగులుగాక అని ప్రతిపాదించాడండి దుర్వాస మహర్షి.
ఈ వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి. మనకి ముందు ముందు రాబోయేటటువంటి ఘట్టాలలో ఈ వాక్యానికి సంబంధించి ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రస్తావన వస్తుంది. అందుకని ఎవరైతే కాశీని శపించడానికి పూనుకున్నారో వాడికే ఆ శాపం తగులుతుంది. జిహ్వా జిహ్వాగ్రే వర్తతే యస్య కాశీత్యక్షరయుగ్మకం నతస్య గర్భవాస స్యాత్ క్వచిదేవ సుమే సుమేధసః. ఎవరి నాలిక మీదైతే కాశీ అనేటటువంటి రెండు అక్షరాలు నాట్యమాడుతాయో అటువంటి వాడికి ఇంకా పునర్జన్మ ఉండదు అని దుర్వాసుడు అన్నటువంటి మాట. యో మంత్రం జపతి ప్రాతః కాశీవర్ణద్వయాత్మకం సతులోకద్వయం జిత్వా లోకాతీతం వ్రజేత్పదం. పొద్దున్న నిద్రలేవగానే కాశీ అనేటటువంటి రెండు అక్షరాలను ఎవరైతే పలుకుతారో వారు ఇహలోకాలను జయించి మోక్షాన్ని పొందుతారు అని వర్ణించాడు దుర్వాసుడు. ఎప్పుడైతే దుర్వాసుడు ఇలా కాశీని గురించి మాట్లాడుతున్నాడో మహాదేవుడైనటువంటి ఆ శంకరుడు మాటలు విని ఆశ్చర్యచకితుడై చూస్తున్నాడు. ఏమయ్యా శంకరా, ఎందుకయ్యా విచిత్రంగా చూస్తున్నావు అని అడిగితే, ఇదంతా నా మహిమ కాదయ్యా, ఇదంతా కాశీ మహిమ. కాశీలో ప్రవేశించి కోపానికి వసుడైనటువంటి ఆ దుర్వాసుల వారు ఏ విధంగా పరివర్తన చెందాడో చూడండి అని దుర్వాసుడిని అడుగుతున్నాడు. ఓ అనసూయానందన, అనసూయ గారాల బిడ్డడా, కాశీని స్తుతించడం వల్ల నీకిప్పుడు జ్ఞానం కలిగింది. నువ్వు అంత గొప్పగా అన్ని సంవత్సరములు అంతకాలం తపస్సు చేసినా కలిగినటువంటి కలగనటువంటి జ్ఞానం ఇప్పుడు కాశీని నువ్వు స్తుతించడం వల్ల నీకు కలిగింది. నన్ను పూజించిన వాడికంటే కూడా కాశీని స్తుతించినటువంటి వాడు నాకు అత్యంత మిక్కిలి పరమప్రియుడు, పరమప్రీతిపాత్రుడు. నీకేం వరం కావాలో కోరుకో దుర్వాస అన్నాడు ఆ అహితేశ్వరలింగం నుంచి ఉద్భవించినటువంటి పరమ మహాదేవుడు. అంటే ఈయనంటాడు, హే దేవదేవ జగన్నాథ మహాదేవా, నేను మహా అపరాధం చేశాను, కానీ నా అపరాధాన్ని మన్నించి నన్ను అనుగ్రహించి నన్ను సన్మార్గంలో పెట్టావు మహాదేవ. అటువంటి నీ కరుణను నేను పొగడడానికి సమర్థుడను గాను. నా అహంకారాన్ని పోగొట్టడానికి ఇక్కడ నువ్వు ఏ లింగంలో నుంచైతే ఆవిర్భవించావో ఆ ప్రహితేశ్వర లింగం జీవకోటి కోరికలు ఈడేర్చేదిగా అనుగ్రహించు. నేను తపస్సు చేయడానికి ఏ లింగాన్నైతే ప్రతిష్ఠించానో అది కామేశ్వర లింగంగాను, అక్కడ తవ్వినటువంటి కుండమును కామకుండముగాను ప్రసిద్ధి చెందేటట్లుగా వరాన్ని ఈ మహానుభావాన్ని ఆ దుర్వాస మహర్షి కోరుకుంటే తథాస్తు అని అంతర్ధానం అయిపోయాడు మహాదేవుడు. ఈ కథను ఎవరైతే శ్రద్ధగా వింటారో వాళ్ళు సర్వ పాపముల నుంచి విముక్తులవుతారు అని మనకి సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షికి చెప్పారు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలారా, రేపటి కథాభాగం మనం ప్రారంభించుకునేంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.